పోరాటాల కిల్ల గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే, త్యాగాల కాంగ్రెసు జెండవు నీవే, ఖమ్మం పల్లెల గండవు నీవే. పోరాటాల కిల్ల గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే.
మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి, ఇప్పటి నుంచి ప్రజల్లోకి తీసుకెళ్లి అనేక కార్యక్రమాలు ఇవాళ పేదవాడికి ఏదైతే పొద్దున్న లెగిస్తే అవసరమో అవన్నీ కూడా ఇవాళ మన ప్రజాప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన జిల్లాలో పొంగులేటి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ప్రజలకు అందుతా ఉన్నది. ముఖ్యంగా ఈ ఒక 2-3 నెలల నుంచి అనేక విధాల కార్యక్రమాలు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉంది, లేకపోతే ఎప్పుడు కూడా తినాలనుకున్నటువంటి పేదవాడికి సన్న బియ్యం అందించడం కానీ అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకొచ్చి వాళ్ళని గెలిపించడం కాబట్టి మెజార్టీ స్థానాలు అన్ని పంచాయతీలు, అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీలు, అన్ని మండలాలు కూడా కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ స్థానాలు వచ్చేటట్టు మీరు మాకు సాయం చేయవలసిందిగా కోరుకుంటూ మీ నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో మెజార్టీ స్థానాలు గెలిపిస్తామని మీ అందరి ద్వారా మాటిస్తూ జై హింద్, జై పొంగులేటి.
మనమందరం ఐక్యంగా పోరాటం చేస్తామని ఈ రోజే సీనన్న ముందు ప్రతిజ్ఞ చేద్దామా? చెప్పండి, చేద్దామా? చేసేటోళ్ళైతే చేతులు పైకెత్తి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సీనన్న, సీనన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం, శ్రీనన్న ఆదేశానుసారం మనమందరం ఒక క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన అభ్యర్థులను గెలిపించడంలో మనమందరం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది కాబట్టి ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్లైనా, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లైనా, సొసైటీ ఎలక్షన్లైనా, కార్పొరేషన్ ఎలక్షన్లైనా, ఏ ఎలక్షన్లోనైనా కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించి సీనన్నకి కానుకగా మనం అందరం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ,
మన కుంచుపల్లి మండలంలో 18 పంచాయతీలు ఉన్నాయి, 12 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ. ఆ రోజున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో, ఆయన సహకారంతో నేను ఇక్కడి నుంచి జెడ్పీటీసీగా గెలిచి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అయ్యానంటే ఆయన యొక్క సహకారం, వారి సభాముఖంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను. అట్లాగే మేమందరం ఒక నియోజకవర్గంలో ఒక 25-30 మంది నాయకులు వెళ్ళి సార్ని కలవటం జరిగింది.
క్యాండిడేట్లు మేము సెలెక్ట్ చెయ్యము.
మీరే సెలెక్ట్ చేసుకోండి, మీరే నాయకులు, మీరే క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోండి, మీ కొరకు అనమాట. ఇది అసలైన సిసలైన ఎలక్షన్. ఇది మాది ఒక బండి అనమాట. బండిలో ఇంజిన్ లేదు, పెట్రోల్ లేదు. ఇప్పుడు పెట్రోల్ బండి మీది. ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అది అసలైన మిషన్ అన్నమాట. ఈ మిషన్ లేకపోతే ఎంపీలు ఉండరు, ఎంపీలు ఉండరు, మంత్రులు ఉండరు, ఎవడు ఉండడు. అలా సీసాలో.
ఒక నిమిషం సీనన్నకి మా నియోజకవర్గం తరపు నుంచి కొన్ని విజ్ఞప్తులు అన్నయ్య చెప్తా ఉన్నాను నేను. అన్న కోపం కూడా తెచ్చుకోవద్దు నా మీద. మీరు ఇక్కడ పోటీ చేస్తారని 5 సంవత్సరాలు మేము మీరు నామినేషన్ వేస్తే 1,00,000 మెజార్టీ వచ్చేట పనిచేసి పెట్టినాం మేము. మమ్మల్ని వదిలిపెట్టి పాలేరు వెళ్ళిపోయారు మీరు. అయినా మీ ఫోటో పెట్టుకుని పనిచేస్తున్నాం అన్న. మీ ఫోటో పెట్టుకొని ఇక్కడ అన్ని ఎన్నికల విజయం సాధిస్తున్నాం మేము. మీ ఫోటో పెట్టుకొని 26,000 మెజార్టీ పట్టుకొచ్చినాం. ఎంపీ గారికి 76,000 మెజార్టీ 7,000 పట్టుకొచ్చినాం. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మిమ్మల్ని నమ్ముకొని ముందున్న నాయకులు అందరూ ఉన్నారు. చప్పట్లు కొట్టి ఉన్నారా లేరా? మనం ఎవరు నమ్ముకొని ఉన్నాం? ఎవరు నమ్ముకొని ఉన్నాం? సీనన్న నాయకత్వం. దయచేసి మీరు పాలేరు వెళ్ళిపోయి కొత్తగూడెం మర్చిపోవద్దు. మీరు అసలు రావట్లేదు కొత్తగూడెం, అయినా పర్లేదు, మీ ఫోటో చాలు మాకు. మీ ఫోటో పెట్టుకుని పని చేస్తాం మేము, మాకు ఆ కెపాసిటీ ఉంది. మీరైతే మమ్మల్ని కొద్దిగా జాగ్రత్త చూసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు సీనన్న.
ఇందాక మురళన్న అన్న దాంట్లో నేనేం కోపం తెచ్చుకోను. నాకు ఉంది, మీకు ఉంది, మనందరికీ ఉంది. అదే పద్ధతిలో కష్టపడి మీరంతా పనిచేశారు. ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి మీరన్నగా పిలిచే మీ సీనన్నకి ఉన్న బంధం అటువంటిది. అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం ఆ బంధం తప్పకుండా ఉంటుంది. ఈ నియోజకవర్గం నుంచి నేను గెలవకపోయినా నేను కష్టాల్లో ఉన్నప్పుడు, మనందరం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైతే తాడుకి ప్రతి నూలు ఎంత ఉపయోగమో ఆ తాడులా మీరు అన్ని కష్టాలలో నా వెనక నిలబడి అండగా నిలబడ్డారన్న సంగతి ఎప్పటికీ నేను మర్చిపోను. ఇందాక మురళన్న అన్నట్టు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే నేను ఆనాడు అసెంబ్లీకి నిలబడి ఉంటే మురళన్న అన్నట్టు 1,00,000 మెజారిటీ అనేది హాస్యాస్పదం కాదు. నాకు తెలుసు 1,00,000 మెజారిటీ రావటం హాస్యాస్పదమని ఎత్తు చెప్పిండని మురళన్న నేను అనుకోను. ఎందుకంటే ఆ బంధం, ఆ అన్యోన్యత, ఆ కమిట్మెంటు ఈ కొత్తగూడెం ప్రజల్లో వారి గుండెల్లో భగవంతుడి రూపంలో నన్ను అక్కడికి చేర్చాడు. మిమ్మల్ని అందరినీ మీ మనసులో ఉన్న కోరికల ప్రకారం ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఏ పదవులైతే ఆశిస్తున్నారో తప్పకుండా దాంట్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుల సూచనలకు అనుగుణంగా ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసుకు ఎరిగి వారు కోరుకున్న పదవులలో కూర్చోపెట్టేంత బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటానని, గ్రూపులొద్దు, గ్రూపులకు అతీతంగా పార్టీయే మన సిద్ధాంతం, పార్టీ ఆలోచనే మన ఆలోచన, పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు వెనక ముందుగా ప్రతి అభ్యర్థికి పదవులు ఇచ్చే బాధ్యత కూడా నాదే. ఆ మండలంలో ఎంపీపీగానో లేకుంటే ఆ మండలంలో జెడ్పీటీసీగానో ఏదో ఒక పదవిలో, అదే రకంగా ప్రభుత్వ పక్షానున్న పదవుల్లో, అదే రకంగా పార్టీ పక్షానున్న పదవుల్లో అందరినీ భర్తీ చేసి తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పాలేరు కంటే కూడా రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కొత్తగూడెంలోనే నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకు కొత్తగూడెంలో ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్తున్నానంటే అది నా నైతిక బాధ్యత.
మూడు రంగుల జెండ దండువన్నా, నీడల మా తోడుగున్నవన్నా, పాలేరుకు పండుగైతివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా. మూడు రంగుల జెండ దండువన్నా, నీడల మా తోడుగున్నవన్నా, పాలేరుకు పండుగైతివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా. సల్లని నీ నవ్వులే నిరుపేదల ఇంటి దివ్వెలు, సక్కని నీ అడుగులే సంక్షేమాల పువ్వులు. సల్లని నీ నవ్వులే నిరుపేదల ఇంటి దివ్వెలు, సక్కని నీ అడుగులే.